గుంటూరు జి టి రోడ్ లోని శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా అవులియా దర్గాలో నిర్వహించిన మీడియా సమావేశంలో దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు దూండేశ్వరి మీడియాతో మాట్లాడారు. ఇది మా పూర్వీకుల నుండి మాకు సంప్రదించిన ఆస్తి. వక్ఫ్ బోర్డు ఈ దర్గాకు ఎలాంటి సంబంధం లేదు. గుంటూరు జిల్లా వక్ఫ్ బోర్డు అధికారులు నిన్న వచ్చి ఈ దర్గాని స్వాధీనం చేసుకుంటామన్నారు. వక్ఫ్ బోర్డుకి ఈ దర్గాకి ఎలాంటి సంబంధం లేదని అధికారులకు చెప్పాం. పద్దెనిమిది వందల తొంభై రెండులో హైకోర్టు కూడా తీర్పు ఇచ్చిందని అధికారులకు తెలియజేశాం. అదేవిధంగా రెండు వేల సంవత్సరంలో గుంటూరు జిల్లా కోర్టు కూడా వక్ఫ్ బోర్డుకు సంబంధం లేదని తీర్పు ఇచ్చారని చెప్పాం. దీని వెనక ఎవరో ఉండి మమ్మల్ని కావాలనే అప్రదిష్ట పాలు చేయాలని చూస్తున్నారని తెలిపారు.
తెలిసి తెలియని వార్తలు రాస్తే బాబా గారి భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. మీరు అదొక్కటి ఆలోచించుకోండి. నిన్న రాసినయే తప్పు, మీరు అట్లా రాయడం అది.
ఓకేనా? Thanks.
అంటే లంచ్ బోర్డు తీసుకొని దీని ప్రకారం ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ వక్ఫ్ బోర్డుకి సంబంధం లేని విషయం అండి. దాని మూలాన మీరు వాళ్ళకి ఏ విధమైన రైట్స్ లేవని జిల్లా కోర్టు పంతొమ్మిది వందల యాభైలో మద్రాస్ హైకోర్టు కూడా తీర్పిచ్చిందండి. ఆ కాపీ కూడా మీకు సమర్పిస్తామండి. ఇప్పుడు జిల్లా కోర్టు కాపీ కూడా ఇచ్చాము ఆల్రెడీ మేడం గారు. ఇది ఆల్రెడీ వాళ్ళ యొక్క స్టెప్స్ బట్టి మేము ఫర్దర్గా హైకోర్టు కూడా దీనికి కావాల్సిన ఆర్డర్స్ అన్ని మేము తీసుకుంటామండి. మేము దానికి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం. వాళ్ళ వక్ఫ్ బోర్డు వాళ్ళకి ఇచ్చిన తిరుగు సమాధానం మేము ఇవాళ ఇస్తున్నామండి.